హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. ఎప్పుడైనా సరే నేను నైటే తోమి పెట్టేసుకుంటాను బోళ్ళు, కానీ ఇక ఈ రోజు అయితే పొద్దున్నే తోమాల్సి వచ్చింది. నైట్ బోళ్ళు అన్నీ కూడా తోమేసి పెట్టుకుంటే పొద్దున తొందరగా అయిపోతుంది, పని ఈజీగా ఉంటదని చెప్పేసి నేనైతే ప్రతిరోజు నైటే తోమేసి పెట్టుకుంటాను. కానీ ఇవాళ పిల్లలతోనైతే చాలా అంటే చాలా టైం పట్టింది పిల్లలకి తినిపించడానికే. అందుకని చెప్పేసి ఇక మార్నింగే తోమేశాను బోళ్ళన్నీ కూడా. ఎప్పటికప్పుడు బోళ్ళన్నీ కూడా తోమేసి పెట్టేసుకుంటాను నేను. కొంచెం పని ఉన్నా సరే నాకైతే అస్సలు నిద్ర పట్టదు. ఎప్పుడెప్పుడు చేద్దామా ఎప్పుడెప్పుడు చేద్దామా పని ఎప్పుడు తీరుతుందా అనే ఉంటుంది. ఇక ఈ టూ డేస్ నుంచి అయితే మా చిన్ను అయితే పొద్దున్నే లేస్తున్నాడు. నైట్ అయితే అస్సలు పడుకోడు, మళ్ళీ పొద్దున్నే లేస్తున్నాడు. నైట్ ఎందుకు తొందరగా పడుకుంటలేవు నాన్న అని చెప్పేసి అడిగితే నేను స్కూల్లో పడుకున్నాను మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. ఇక చిన్ను స్కూల్లో అయితే పడుకుంటాడు కదా ఆఫ్టర్నూన్. అమ్ముల తల్లి కూడా ఇంట్లో మంచిగా ఆఫ్టర్నూన్ అయితే పడుకుంటుంది. ఇక ఇద్దరు కూడా చాలా బాగా ఆడుకుంటారు. నైట్ టెన్ లెవెన్ వరకు కూడా మంచిగా ఆడుకుంటారు ఇద్దరు పిల్లలు. నేను ఇక్కడ రూమ్ అయితే ఊడుస్తున్నాను కదా, మా చిన్ను వచ్చేసి హాయ్ అందరికి అని చెప్పేసి కెమెరా ముందుకు వచ్చి మంచిగా మాట్లాడుతున్నాడు, గుడ్ మార్నింగ్ అని చెప్పేసి. ఇక మా చిన్నుకైతే చాలా బాగా అలవాటైపోయింది హాయ్ అందరు బాగున్నారా అని చెప్పేసి అడగడము, మమ్మీ నన్ను వీడియో తీ మమ్మీ అని చెప్పేసి అనడం అయితే చాలా బాగా అలవాటు అయిపోయింది. క్యా ఫోన్ పట్టుకుంటే చాలు అంతే, మమ్మీ వీడియో తీ మమ్మీ, నేను హాయ్ అని చెప్తా మమ్మీ అని చెప్పేసి చెప్తూనే ఉంటాడు మా చిన్ను. మా చిన్ను లంచ్ బ్యాగ్ అయితే మొత్తం తెగిపోయిందనమాట, అంటే చినిగిపోయింది మొత్తం కూడా. మమ్మీ నాకు ఎప్పుడు లంచ్ బ్యాగ్ కొనిస్తారు అని చెప్పేసి మా చిన్ను అడుగుతున్నాడు. ఈ మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది నాన్న స్కూల్, ఇప్పుడే వద్దు లంచ్ బ్యాగు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొనిస్తాంలే అని చెప్పేసి చెప్పాను మా చిన్నుకి. వద్దు మమ్మీ నాకు ఖచ్చితంగా లంచ్ బ్యాగ్ కావాలి, మా మేడం కొనియమంటుంది అని చెప్పేసి. ఇక ఈరోజు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మమ్మీ మా మేడం అడిగింది నన్ను, ఎప్పుడు కొనిస్తారు నాకు లంచ్ బ్యాగు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు అనమాట. సరే కొనిస్తాంలే అని చెప్పేసి చెప్పాను. ఏమైనా కొనిచ్చేటివి ఉంటే మాత్రం అస్సలు అంటే అస్సలే మర్చిపోడు మా చిన్ను. మా చిన్ను అనే కాదు, ఎవరి పిల్లలైనా కూడా అంతే. ఇక ఇక్కడ నేనైతే రైస్ అయితే పెట్టేశాను. ఇక ఈ రోజైతే ఇంట్లో కర్రీ అయితే ఏం చేయట్లేదు. నిన్న చేసిన బెండకాయ చారు అయితే ఉండే. నేను ఎలాగో పొద్దునైతే అన్నం అయితే తినను, డైరెక్ట్ లంచే చేసేస్తాను.
ఈ రోజు వండిన కర్రీస్ అయితే మళ్ళీ నెక్స్ట్ డే మా ఆయన అయితే అస్సలు తినరు, ఫంగస్ వస్తుంది, హెల్త్కి అంత మంచిది కాదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు మా ఆయన.
ఆ రోజు వండిన కర్రీ ఆ రోజే తింటారు, మళ్ళీ నెక్స్ట్ డే అయితే అస్సలు తినరు. ఆ కర్రీ ఎంత మంచిగున్నా సరే నెక్స్ట్ డే అయితే అస్సలు తినరు. ఇక మేమైతే అలా ఏం కాదు, నేనైతే తింటాను. ఇక ఇంకో విషయం ఏంటంటే మా ఆయన పొద్దున్నే వెళ్తున్నారు కదా హోటల్కి, అక్కడనే టిఫిన్ ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నారు. ఇక మా ఆయన తినకుంటే అస్సలు ఓడవట్లేదు. ఇంట్లో కర్రీస్ అయినా సరే, ఆ రైస్ అయినా సరే.
ఇక
ఇంట్లో తినేది మేమే ముగ్గురం, అమ్ముల తల్లి, నేను, చిన్ను. ఇక మేమే ముగ్గురం కాబట్టి అస్సలు అంటే అస్సలు ఓడవట్లేదు రైసు. పిల్లలు ఏపాటి తింటారు చెప్పండి. ఇక నేనైతే పొద్దున తిననే తినను, స్కిప్ చేసేస్తాను, డైరెక్ట్గా లంచే చేసేస్తాను నేను.
మా ఆయన
ఇంటి దగ్గర నైట్ ఒక్క పూటనే రైస్ తింటారు కాబట్టి కర్రీస్ అయితే అస్సలు ఒడవట్లేదు. అరకిలో కర్రీ వండినా సరే, అరకిలో కూరగాయలతోని కర్రీ వండినా సరే కర్రీస్ అయితే ఒడవట్లేదు. ఇంట్లో పాడేయాల్సి వస్తుంది.
ఇక
ఊకే వండి పాడేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక నేనైతే కర్రీ అయితే ఏం చేయలేదు. ఇక ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. బయట అంతా కూడా కడగడం అయితే అయిపోయింది.
బయట
బాల్కనీ అంతా కూడా కడిగి ఇక ఇంట్లోకి వచ్చి ఇంట్లో కొన్ని పనులు ఉంటే చేసుకొని మళ్ళీ బయటకు వెళ్ళేసరికి మొత్తం ఆరిపోయింది. వాటర్ ఏం లేవు, అక్కడక్కడ కొంచెం ఆగినట్టుగా కనిపిస్తున్నాయి.
గచ్చు
పచ్చిగా ఉంటే మనం ముగ్గు వేయడంతోటే ముగ్గు అంతా కూడా మంచిగా పదనకి పట్టుకొని మంచిగా నీట్గా కనిపిస్తుండే ముగ్గు. ఇదనే కాదు, ఎవరు వేసినా కూడా అలానే కనిపిస్తది. ఇక ఇక్కడ గచ్చంతా కూడా కొంచెం ఎండిపోయింది కాబట్టి, పదన లేదు కాబట్టి ముగ్గు అయితే అలా ఏం అంటుకోవట్లేదు.
నాకు
ముగ్గు వేయడం అయితే ఎక్కువగా చాక్ పీసులతోనే అలవాటు ఉండే, ఎక్కువ ముగ్గుతోనైతే వేయకపోయేదాన్ని నేను. ముగ్గులు ఎక్కువగా చాక్ పీస్తోనే ఎక్కువ అలవాటు ఉంది నాకు.
ఇంట్లో
ఇంట్లో ఉన్న చాక్ పీసులు అయితే అయిపోయాయి. మా ఆయనకైతే చెప్పాను చాక్ పీసులు తీసుకురండి అని చెప్పేసి. ఇక మా ఆయనకైతే అస్సలు వీలు ఉండడం లేదు తీసుకురావడానికి.
మా
అత్తమ్మ అయితే చాలా బాగా వేస్తది ముగ్గులు అన్నీ కూడా, ఇలా గీతల ముగ్గులు అయితే వేస్తది చిక్కు చిక్కుగా. అసలు నాకు చూస్తే అవి అయితే అసలు అర్థం కూడా కావు, అంత గజిబిజిగా ఉంటాయి అన్నమాట. అలాంటి ముగ్గులు నేర్చుకోవాలి అని చెప్పేసి నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉంటది. అలాంటి ఒక రెండు మూడు నేర్చుకున్నాను అంతేకాని ఇక మిగతావి అంటే అస్సలు రాలేదు నాకు. ట్రై చేశాను కానీ ఇక గట్టిగా మనసు పెట్టి చేస్తే ఏదైనా కూడా వచ్చేస్తది. ఇక ఎందుకులే వద్దు అని చెప్పేసి అనుకుంటే ఇక అది అంతే సంగతి. నేను కూడా ఎప్పుడు అంత పట్టి పట్టి ముగ్గులు అయితే నేర్చుకోలేదు, నార్మల్గా వేస్తాను అంతే, వేస్తానంటే వేస్తాను అంతే, మరి ప్రొఫెషనల్గా అయితే రాదు.
ఇక
ఇంట్లో ఎగ్స్ పాలు అయితే అయిపోయాయి. ఇక నేను షాప్కు వెళ్ళైతే తీసుకొని వచ్చేసాను. చాలామంది ఎగ్స్ కూడా తినట్లేదు, ఫ్లూ వస్తుంది అని చెప్పేసి అన్నారు కదా, చికెన్ తినద్దు అని చెప్పేసి అన్నారు కదా.
బర్డ్
ఇక చికెన్తో పాటు ఎగ్స్ కూడా తినట్లేదు చాలామంది. ఇక మేమైతే ఎగ్స్ అయితే తింటున్నాము. ప్రతిరోజు కర్రీ అయితే చేస్తాను ఇంట్లో, కానీ ఇక ఈ రోజు అయితే ఒడవలేదు అని చెప్పేసి చేయలేదు. అయితే విషయం ఏంటంటే మా ఆయన నైట్ హోటల్ నుంచి వచ్చేటప్పుడు పులిహోర అయితే తీసుకొచ్చారు, లెమన్ రైస్. ఇక అది తినేసి అయితే పడుకున్నాము. అందుకని చెప్పేసి కర్రీ అయితే ఏం ఉడవలేదు, అలానే ఉండిపోయింది కర్రీ. ఇక బెండకాయ చారు అంటే పులుపే కాబట్టి ఇప్పుడు ఎక్కువ చారులే తినాలి అనిపిస్తూ ఉంటది, ఎందుకంటే సమ్మర్లో ఫ్రై కర్రీస్ అంటే అస్సలు అంటే అస్సలు ఇష్టం అనిపించదు. ఎక్కువ చారు లాంటివే తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా పిల్లలకి బాయిల్డ్ ఎగ్సే ఇస్తాను నేను. ఇలా కొట్టిపోసి మాత్రం ఎప్పుడు ఇవ్వను. ఇక ఎప్పుడైనా కర్రీ చేయడం లేట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఆమ్లెట్ వేసి అయితే లంచ్కి అయితే పెట్టేస్తాను. ఎప్పుడైనా ఒకసారి ఇలా చేస్తాను, కానీ ప్రతిరోజు వంట పొద్దున్నే చేసేస్తాను నేను. ఎందుకంటే చిన్నుకి మార్నింగే ఇచ్చేస్తాను లంచ్ బాక్స్. పొద్దున వెళ్ళి స్కూల్లో డ్రాప్ చేసి రావడం, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కి అమ్ముల తల్లిని ఎత్తుకొని వెళ్ళడం రావడం అయితే చాలా కష్టం అంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇక ఎత్తుకొని ఎండలో వెళ్ళడం అంటే అంత ఈజీ కాదు. మళ్ళీ మళ్ళీ ఏం వెళ్దాము అని చెప్పేసి ఇక నేనైతే పొద్దున్నే పెట్టేస్తాను లంచ్. ఇక ఇక్కడ ఒకవైపు కర్రీ చేసుకుంటూ చిన్నుకైతే అన్నం అయితే తినిపించుకుంటూ వచ్చి మళ్ళీ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక ఈ రోజైతే ఆమ్లెటే కాబట్టి తొందరగా అయిపోయింది. ప్రతిరోజు కర్రీ చేస్తాను కాబట్టి అటు వెళ్ళడం, తినిపించి మళ్ళీ ఇటు వచ్చి చూసుకోవడం అంతే అయిపోతుంది. రోజు కూడా అంతే చేస్తాను, అసలు టైం ఉండదు ప్రత్యేకంగా తినిపించడానికి. మా చిన్నుకైతే చాలా అంటే చాలా అలవాటు చేశాను నేను తినిపించడం. ఇప్పటికి కూడా తనైతే అస్సలు తినడనమాట. ఇక ఊకే తిను తిను అని చెప్పేసి ఒర్రాలి. అసలు ఎంత సతాయిస్తారో, చాలా అంటే చాలా సతాయిస్తారు. ఒక్కరు కాకపోయినా ఒక్కరైనా తింటారు అని చెప్పేసి అనుకుంటే ఇద్దరు కూడా అలానే ఉన్నారు. మా చిన్ను అయితే ఆకలేస్తుంది మమ్మీ అన్నం పెట్టు, అన్నం తినిపించు అని చెప్పేసి ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి అయినా కూడా అనడు. చాలా రేరు అన్నం తినిపించు మమ్మీ అని చెప్పేసి అనడం అయితే. ఒకరోజు మొత్తం అన్నం తినిపించకపోయినా సరే ఉంటాడనమాట. అలాగే ఇక ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్తున్నాడు కదా, రోజు వాళ్ళ భయానికన్నా వాళ్ళ టీచర్స్ భయానికన్నా కొంచెమైనా తింటున్నాడు అనిపిస్తుంది నాకు.
ఇ
ఇక మళ్ళీ సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అంటే చాలు మళ్ళీ బాధ మొదలవుతుంది నాకు. అంత బాధ తిండి దగ్గరనే వస్తుంది నాకైతే, వీళ్ళు తింటలేరు అని చెప్పేసి. ఇక ఫస్ట్లో అయితే చాలా అంటే చాలా గారాబం అయితే ఉంటుంది, కానీ పెరిగే కొద్దీ తినకపోతే మాత్రం ఇలాగే కోపం వచ్చేస్తూ ఉంటుంది.
ఇ
ఇక ఈ రోజు మా చిన్నుకి స్నాక్స్ వచ్చేసి క్యారెట్ అయితే పెట్టాను. అస్సలు ఇష్టం లేదు క్యారెట్ చిన్నుకి, ఎంత బలవంతం చేసి తినిపించినా సరే అస్సలు అంటే అస్సలు తినడు మా చిన్ను క్యారెట్ అయితే. చాలా రోజులు అవుతుంది క్యారెట్ పెట్టక. ఇక ఈ రోజు నేనైతే మీ టీచర్ కొడుతుంది క్యారెట్ తినకపోతే అని చెప్పేసి బలవంతం చేసి పెట్టేశాను క్యారెట్. అది మళ్ళీ రిటర్నే వచ్చేసింది క్యారెట్.
అ
ఇంతకుముందు అయితే ఎక్కువగా కీరా దోసకాయలు అయితే పెట్టేదాన్ని. సీడ్ మన లోకల్ అయితే చాలా బాగుంటాయి టేస్ట్. సీడ్ అయితే అంత అనిపించదు నాకు టేస్టీగా. ఇంకా సీడ్ ఏంటంటే సీడ్ కాయలు ఏంటంటే కొన్ని చేదొస్తాయి, కొన్ని బాగానే ఉంటాయి, కానీ వాటి వల్ల కూడా చాలా నంజు అయితే ఫామ్ అవుతుంది. అందుకని చెప్పేసి అవి కూడా అవాయిడ్ అయితే చేసేసాను. ఇక ఇప్పుడు సమ్మర్ కాబట్టి మన లోకల్ దోసకాయలు అయితే వస్తూ ఉంటాయి.
ఇక అవే తీసుకొస్తాము ఎక్కువగా ఇప్పుడు ఈ సమ్మర్లో.
అన్నీ
అన్నీ తినిపించాలి అనిపిస్తూ ఉంటుంది మా చిన్నుకి, కానీ ఏమీ పడవు. యాపిల్స్ పడవు, దగ్గు వస్తుంది. అలాగే పోలోగ్రానైట్ కూడా పడదు, దగ్గు వచ్చేస్తుంది. ఇక ఏది పెట్టినా బాధే మా చిన్నుకి. ఆలోచించి ఆచితూచి పెట్టాలి స్నాక్స్ కూడా. అందుకని చెప్పేసి ఎక్కువ స్వీట్ అయితే ప్రిఫర్ చేయం మేము. తనకి కూడా ఇష్టం ఉండదు ఎక్కువ స్వీట్వి, ఎక్కువ హాట్వే తింటూ ఉంటాడు తను కూడా.
ఇక ఇదండి మా చిన్ను స్టోరీ వచ్చేసి. పిల్లలతోని చాలా అంటే చాలా కష్టం కొంచెం పెద్ద పెరిగేదాకా. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది.
ఇంకా.
ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Bye bye. ఇక ఈవినింగ్ టైంలో టీ అయితే తాగేశాను. ఇవన్నీ బట్టలన్నీ కూడా పిండినే అయితే ఉండే, ఇవన్నీ కూడా మడత పెట్టేసి ఎవరి వాళ్ళకైతే పెట్టేశాను. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతే. Bye bye.
Subscribe చేసుకోండి. బాయ్.